తొమ్మిదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు Qatar దేశంలోని దోహాలో ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సదస్సులో తెలుగువారి ముద్దుబిడ్డ హైదరాబాద్ ప్రాంతానికి చెందిన డాక్టర్ నర్మదా రెడ్డి నోముల పాల్గొన్నారు. ప్రపంచంలోని నూట ఎనభై మూడు దేశాలను పర్యటించిన తెలుగు జాతి ముద్దుబిడ్డ డాక్టర్ నర్మదా రెడ్డి నోముల ఉన్నత విద్యావంతురాలిగా అనేక డిగ్రీలు సంపాదించిన నర్మదా రెడ్డి గారు పీజీలు చేసి మరింత ఉన్నత విద్యను అభ్యసించారు. ఆ సరస్వతీదేవి ఆశీస్సులను పొందారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా అనేక రంగాల్లో తన ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. తన భర్తతో కలిసి మూడు దశాబ్దాలుగా నూట ఎనభై మూడు దేశాలను చుట్టి వచ్చారు. దోహాలో వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా, ఆంధ్ర కళావేదిక Qatar సంయుక్త ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో నిర్వహించిన తొమ్మిదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో నర్మదా రెడ్డి గారి మాటలు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తాయి.
శ్రీమతి నోముల నర్మదా రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాను. హైదరాబాద్ వాస్తవ్యులు, M A, B E D, L L B, L L M, P H D పట్టభద్రులు, రచయిత్రి, Narmi foundation chairman, Inner Wheel club సభ్యు అధ్యక్షురాలు, గాయని, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, నూట ఎనభై మూడు దేశాలు పర్యటించారు. ఆ అనుభవంతో ఇప్పటికీ ఆరు పుస్తకాలు ప్రచురించారు. ఆరవ పుస్తకం ఇవాళ ఉదయం ఇక్కడ ఆవిష్కరించబడింది. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ కవిత వినిపించవలసింది.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మా ఇద్దరి జీవితం అనంత జీవన పయనంలో అనేది నా శీర్షిక. మేము ప్రపంచాన్ని చుట్టి వచ్చాము. సంవత్సర సంవత్సరానికి రెండుసార్లు భూప్రదక్షిణ చేసే ఆర్కిటిక్ పక్షిలా కాదు కానీ మూడు దశాబ్దాలకు పైగా పర్యటించాము. అయినా ఇంకా పది పదిహేను దేశాలు చూడాల్సింది ఉంది. చూసినంత మటుకు తనివి తీరా చూశాము. ఈ భూప భూప్రపంచం ఎంత గొప్పది! ఆహ్లాదపరిచే అందాల దీవులు, సప్త సముద్రాలు, గంభీరమైన మంచుతో ఉండే ధ్రువ ప్రాంతాలు, ఇసుక వేస్తే రాలని జనసందో సమూహాలు, వింతలు విశేషాలు, భయంకర యుద్ధ క్షేత్రాలు ఒకటా రెండా. ఒళ్ళంతా కళ్ళున్న ఇంద్రుడైన ఈ అందాలని చూడడం అసాధ్యమేమో. ఎక్కడో ఏదో రచయిత చెప్పినట్టు ప్రయాణం అనేది పెట్టుకోకపోతే మనిషి ఎక్కడి వాడు అక్కడే ఉండేవాడు. చరిత్ర ఒక్క అడుగు కూడా ముందుకు వేసేదే కాదు. అందుకే రాహుల్జీ చెప్పినట్టు మనం ప్రయాణించాలి, నిరంతరం ప్రయాణించాలి. చిన్నపాటి రెండే రెండు చిన్ని రెక్కలతో ప్రపంచాన్ని చుట్టి వస్తున్న పక్షులను చూసైనా మనిషి నేర్చుకోవాలి.
ప్రయాణంలోనే జీవితం ఉంది, ప్రయాణంలోనే ఆనందం ఉంది, ప్రయాణంలోనే నాగరికత ఉంది, ప్రయాణంలోనే సమస్తం దాగి ఉంది. ఎన్ని చూసినా, ఎంత అన్వేషించినా ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంటుంది. అందుకే మన పెద్దలు ఈ భూప్రపంచాన్ని అనంతం అన్నారు. ఈ పదం వెనక ఉన్న నిగూఢ రహస్యం నాకు చిన్నప్పుడు తెలియకపోయినా నా ప్రయాణాలతో తెలుసుకోగలిగాను. అందుకే చెబుతున్నాను, ఆగదు మా ప్రయాణం అని చెబుతాను. అలాగే ఒక చిన్ని పాట. సో ఇది మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉంటాను, ఈ అనంతం హద్దులు చూసే వరకు ఆగదు మా ప్రయాణం అని. Thank you.
ధన్యవాదాలండి. ఇంకా మీ ప్రయాణం ఇలాగే కొనసాగాలి, మిగిలిన దేశాలు తొందరగా చుట్టుపట్టేయాలని కోరుకుంటున్నాం. ఈ
జీవితంలో ప్రయాణం యొక్క విలువను చాటి చెప్పాయి. ప్రయాణమే జీవితం, ప్రయాణమే సమస్తము. ప్రతి ఒక్కరూ ప్రయాణాలు చేయాలని చెప్పి డాక్టర్ నర్మదా రెడ్డి గారు పిలుపునిచ్చారు. పక్షిలా ప్రపంచాన్ని చుట్టి రావాలని అద్భుతమైన సందేశాన్ని అందించారు. డాక్టర్ నర్మదా రెడ్డి గారి ప్రసంగానికి సాహితీ సదస్సులో పాల్గొన్న తెలుగు వారంతా ముగ్ధులయ్యారు. ఈ సాహితీ సదస్సులో డాక్టర్ నర్మదా రెడ్డి గారు రచించిన ఆరో పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆమె ప్రపంచ పర్యటనలను ప్రశంసించి ఘనంగా సత్కరించారు. ఈ తొమ్మిదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సును మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు గారు ప్రారంభించడం విశేషం.